హాయ్ అండి, welcome to Prasanna's kitchen. ప్రతిరోజు మనం దోశల్లోకి, ఇడ్లీలోకి పల్లి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు వెరైటీగా పుట్నాల పప్పు తర్వాత ఎండు కొబ్బరి రెండు కలిపి మనము వెరైటీగా ఒక చట్నీ తయారు చేసుకుందాం. ఆ చట్నీ కావాల్సినటువంటి ఆ యొక్క పదార్థాలు ఏంటో మనం చూసేద్దామా? ఇక్కడ కొద్దిగా క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి. ఒక చిన్న కప్పుడు పప్పులు తీసుకోవాలి. పచ్చిమిర్చి, తర్వాత వెల్లుల్లి, జీలకర్ర, ఎండు కొబ్బరి, కొద్దిగా చింతపండు తీసుకున్నాను. దీని తయారీ విధానాన్ని మనం చూసేద్దాం. స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని అందులో కాస్త ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. నేను ముందుగా పచ్చిమిరపకాయలు వేసాను, తర్వాత ఆయిల్ వేసానండి. కొద్దిగా మీరు చూసుకొని వేసుకోవచ్చు. అవి బాగా వేగేటప్పుడు ఇంకా కాస్త దించేటప్పుడు మనం ఏం చేయాలంటే జీలకర్ర ఉంది కదా, ఆ జీలకర్ర వేసుకోవాలి. ఆ జీలకర్ర కూడా వేసుకొని మనం మంచిగా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇలాగా ఆ పచ్చిమిరపకాయలు చల్లారనివ్వాలి బాగా. నేను ఫస్ట్ ఏం చేశానంటే ఆ పప్పులు, కొబ్బరి, కాస్త ఉప్పు వేసి మిక్సీకి పట్టాను. పచ్చిమిరపకాయలు కూడా చల్లారిన తర్వాత అదే జార్లో వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసి బాగా మిక్సీ మెత్తగా పట్టుకోవాలి. ఇలాగండి. ఇలాగ పట్టుకొని ఇక మనం తాలింపు వేసుకోవటమే. స్టవ్ వెలిగించుకొని ఏదైతే మనం పచ్చిమిరపకాయలు వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, అదే దాన్ని పెట్టుకొని మనం తాలింపు వేసుకోవాలి. ఆల్రెడీ నాకు దాంట్లో కొద్దిగా నూనె ఉంది కాబట్టి నేను నూనె వేయట్లేదు ఫ్రెండ్స్. మీకు నూనె తక్కువ అనిపిస్తే మీరు నూనె వేసుకోవచ్చు. నూనె వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. నూనె వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి ఫ్రెండ్స్. అదేవిధంగా 2 ఎండుమిరపకాయలు తీసుకున్నాను, అవి కూడా తాలింపులో వేసేసానండి. ఆ తర్వాత కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 2 రెమ్మలు కరివేపాకు తీసుకున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని మనం తాలింపులో కలిపేసుకున్నాము. కరివేపాకు వేసుకొని ఒకసారి అలాగ స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఆ యొక్క వేగిన తర్వాత బాగా వేగాలండి. బాగా వేగిన తర్వాత మనం ఏదైతే చట్నీ మిక్సీకి వేసి పెట్టుకున్నామో ఆ చట్నీలోకి ఈ తాలింపును వేసుకోవాలి. స్టవ్ ఆపేసి ఆ చట్నీని మనం తాలింపులో వేసేసుకోవటమే ఫ్రెండ్స్. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్రతిసారి మనం ఇడ్లీలోకి, దోశలోకి పల్లి చట్నీ చేసుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఈసారి మాత్రం పప్పులు ఈ ఎండు కొబ్బరితో తయారు చేసినటువంటి చట్నీ తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా మీకు ఇది నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ కదా.
తప్పకుండా మీరు కూడా ఈ చట్నీ రెసిపీని మీరు ఇంట్లో తయారు చేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక టేస్టీ రెసిపీతో నేను మీ ముందుంటాను. అంత.